హలో ఎస్, ఈ వీడియోలో circumcision గురించే చెప్తాను. కానీ ఓల్డ్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అంటే చాలామంది అనుకుండేది ఏదో డెబ్బై అని అనుకోవద్దండి. అబోవ్ ఫార్టీ ఫైవ్ లేదా ఫిఫ్టీ ప్లస్ అనుకోండి, అంటే యుక్త వయసు దాటిపోయి అడల్ట్ స్టేజ్ కూడా అయిపోయే క్రమం వాళ్లకు circumcision నిజంగా అవసరమా? ఏముందిలే సార్ ఇప్పుడేం చేయించుకోవాలా, అది కరెక్టా? లేదు లేదు చేయించుకోవడం వల్ల లాభాలు ఉన్నాయా? వాటి గురించి డిస్కస్ చేద్దాం. జనరల్గా ఇంత ముందు కాలంలో మనందరికీ కూడా ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ అయితే షుగరో బీపీ వస్తుందని ఒకటి ఉండేది. ఇప్పుడు అదేం లేదుగా, ఏ వయసులో అయినా మనకున్న లైఫ్ స్టైల్ యాక్టివిటీ వల్ల ఈ షుగరు, బీపీలు, థైరాయిడ్లు వస్తూనే ఉన్నాయి. అయితే ఫార్టీ ఫైవ్ దాటితే మీకు నిజంగా circumcision అవసరం ఉందో లేదో చూసుకోండి. షుగర్ వచ్చిందా వెంటనే క్రాక్స్ వచ్చేస్తాయి. కొందరికి ఫస్ట్ సైన్ ఆఫ్ షుగరే అంగం మీద ఉన్న స్కిన్ టైట్ అయిపోయి ఎర్రగా అయిపోయి రెడ్నెస్ అంతా ఉండిపోయి క్రాక్స్ మొదలవుతాయి. అటువంటి వాళ్ళు వీలైనంత త్వరగా circumcision చేయించుకోవాలి. ఎందుకు? మీరు ఇప్పుడు వచ్చింది కదా షుగర్ కంట్రోల్లో పెడితే తగ్గుతుంది కదా అని తగ్గించుకోవచ్చు. కానీ మీరు షుగర్ తగ్గుతుంది కదా అని నెల రెండు నెలలు టాబ్లెట్స్ వాడి ఆపుతున్నారా? లేదంటే లైఫ్ టైం అంతా వాడాలని మీ డయాబెటాలజిస్ట్ చెప్పాడా? ఎందుకైనా లైఫ్ టైం వాడాలన్నారు? షుగరు ఫ్లక్చువేట్ అవుతుంటుంది కాబట్టి చక్కగా డోస్ నేను తగ్గిస్తానండి అంతే తప్ప మీరు ఆపండి అని ఆయనరు. ఇది కూడా అంతే, అది పోదు కాబట్టి ఈ స్కిన్లో వచ్చే చేంజెస్ కూడా పోవు కాబట్టి circumcision అవసరం. కానీ నలభై ఐదుకి ఏముంది, అంతగా అయితే అరవై ఐదు డెబ్బైలో చేయించుకోవచ్చులే అనుకోవచ్చు మీరు. ఆ రోజు మీ ఆరోగ్యం సహకరించకపోవచ్చు, లేదా మీకు మత్తిచ్చి చేసే కండిషన్ ఉండ భగవంతుని దయతో ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ రాకూడదు. కానీ ఒకవేళ వచ్చాయనుకోండి ఏం చేస్తారు? ఇబ్బంది కదా. వసతులు అన్నీ సక్రమంగా ఉన్నప్పుడే మన ప్రాబ్లంను క్లియర్ చేసుకోవాలనుకోవాలి తప్ప ఆపద వచ్చినప్పుడు చూసుకోవచ్చులే, అప్పుడు కథ అప్పుడు అనుకోవచ్చులే, మీరు పొరపాటు పడ్డట్టే. ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్ యాక్టివిటీస్కి ఏ జబ్బు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. రెండవది, ఈ టైట్ స్కిన్ రోజులు గడిచే కొద్ది ఏమవుతుందంటే వైట్గా ఉండిపోయి బెల్లోపాస్థైటిస్ సివియర్ అయితే అడేషన్ అయిపోయి గట్టిగా యూరిన్ రావడం కూడా ఇబ్బంది రావచ్చు.
మీకు వయసు పెరిగే కొద్దీ ఇమ్యూనిటీ తగ్గుతుంది, మీ వర్కింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. సో మీరేం చేస్తారు? క్లీనింగ్ తగ్గిస్తారు. బా మళ్ళీ క్లీనింగా సార్, ఏముంది లేని సార్. ఎప్పుడైతే క్లీనింగ్ తగ్గిస్తారో స్కిన్ కింద తడి ఉండి ఇన్ఫెక్టెడ్ మెటీరియల్ స్టార్ట్ అయిపోయి మూసుకొని పోతుంది. బొడ్డు కింద బొక్క పెట్టి యూరిన్ రానీకి మళ్ళీ పైప్ వేయాల్సి వస్తుంది. అటువంటివి మీరు వయసు పైబడిన తర్వాత ఇటువంటి దాన్ని ఇన్వైట్ చేసుకోవద్దు. సార్ నాకు టైట్గా ఉన్నట్టుంది, క్లీనింగ్ చేసుకుని ప్రతిరోజు స్నానం చేస్తాను, ప్రతిరోజు మళ్ళీ క్లీనింగ్ అంటే ఇబ్బంది సార్, అది ఒక కార్యక్రమం పనిగా ఉంటుంది, మీకు circumcision అవసరం ఉండొచ్చేమో చూసుకోండి. మూడవది, సార్ ముందుతో పోలిస్తే సెక్షువల్ యాక్టివిటీ కొంచెం తగ్గింది, ఎందుకంటే పిల్లలు, పెళ్ళిళ్ళు, మనవరాళ్ళు, మనవళ్ళు అన్నీ బాగున్నాయి, కొంచెం సెక్షువల్ యాక్టివిటీ తగ్గింది లేని సార్, ఈ ఉన్న స్కిన్ ఎట్లుంటే ఏముందిలే కాదు. సెక్షువల్ యాక్టివిటీ అనేది మనకు నేచర్ ఇచ్చిన ఒక గిఫ్ట్. ఆ ప్లెజర్ అనేది ఏ వయసు ఏ వయసు అయినా సరే మీరు ఎంజాయ్ చేయాలి, అంతే తప్ప వయసు వచ్చింది కదా తగ్గించుకోవాలి, ఈ స్కిన్ ఎట్లుంటే ఏముందిలే అనుకోవద్దండి. స్కిన్లో ప్రాబ్లం వచ్చింది, మన సెక్షువల్ యాక్టివిటీని హ్యాంపర్ చేసే విధంగా ఉంది, దీనివల్ల పాల్గొనడం ఇబ్బందిగా ఉందని మీరు ఫీల్ అయితే ఖచ్చితంగా దాన్ని ఎక్సెస్గా ఉండో టైట్గా ఉంటో రిమూవ్ చేయించుకొని ముందుకెళ్ళడం మీరు చేయాలి. నాలుగవది వెరీ ఇంపార్టెంట్, ఒక వయసు వచ్చిన తర్వాత ఇందాకన్నట్టు ఇమ్యూనిటీ తగ్గినప్పుడు తెలియకుండానే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఒకసారి ఇన్ఫెక్షన్ వస్తే అది చిన్నగా పాకి అదొక ఓపెనింగ్, అది యూరిన్ వచ్చే ఛానల్ లోపలికి వెళ్ళిపోయి మనకు యూరిన్లో మళ్ళీ ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ బ్యాక్గా వెళ్ళిపోయి ఇబ్బంది కలగ చేయొచ్చు. కాబట్టి అటువంటి ఇన్ఫెక్షన్స్కు తావివ్వకుండా ఒకవేళ మీరు ఎర్లీగానే స్కిన్లో ప్రాబ్లం వస్తే అంగం మీద స్కిన్లో ఖచ్చితంగా దానికి సంబంధించిన చక్కటి స్టేప్లర్ circumcision చేయించుకోండి. మీరు లేట్ చేసే కొద్దీ ఏమవుతుంది అంటేను అడ్వాన్స్డ్ టెక్నిక్స్ చేయనీకి మీ ఆరోగ్యరీత్యా, మీ వయసు రీత్యా మీ హెల్త్ సహకరించకపోవచ్చు. చూడండి, చాలా టైట్ అయిపోయింది, అసలు స్టేప్లర్ వేయనీకి అసలు ఫ్రీడమ్ అని ఉండాలి కదా మనకు. స్టేప్లర్ మిస్ అవుతారు, న్యాచురల్ మళ్ళీ బ్లేడ్తో కోసే చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇటువంటివి లేకుండా ఓల్డేజ్ అనేది ఎప్పటికీ క్రైటీరియా కాదు. అది సెక్స్కైనా సంపాదనకైనా ఒక మంచి పని చేయాలనుకున్నా దాంట్లో భాగంగానే నేను మీకు వీడియోలో మళ్ళీ చెప్తున్నాను, అంతా అయిపోయిందిలే, ఏదో వస్తుంది, ఇది ప్రైవేట్ పార్ట్ కదా వదిలేద్దాం అనుకోవద్దండి. ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఏదో మన టైం బాగాలేక అడ్మిట్ అయినప్పుడు మనకు యూరిన్ రాక పైప్ వేయాలి అంటే స్కిన్ అంత టైట్ అయిపోతే రెగ్యులర్ ఉండే ఫిజిషియను ఇది నాతో కాదు సార్, స్పెషలిస్ట్ పిలిచాల్సిందే అనే స్టేజ్ తెచ్చుకోవద్దు. ప్రాబ్లం ఉంది, ఉన్నదాన్ని క్లియర్ చేసుకుందాం, రేపొద్దున ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా ఉందాం అనే ఒక మంచి దృక్పథంతో, పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకెళ్తే ఓల్డ్ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్ని కూడా మనము ముందే, ఇంకొంచెం వయసు ముందే చక్కగా ట్రీట్ చేసుకోగలిగితే చాలా మంచి లైఫ్ను మనం లీడ్ చేయొచ్చు. Thank you అండి, నమస్కారం.